శుక్రవారం పూట మీ ఇంటి ఇల్లాలితో రాత్రి నిద్రించే ముందు ఉప్పు దిష్టి తీయించుకోండి. అంటే ఇంటి ఇల్లాలు చేతిలో దొడ్డుప్పు తీసుకొని ఇంటి యజమానికి 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఆ ఉప్పు బయట పారేయాలి. ఆ తర్వాత ఇంటి యజమాని నిద్రపోవాలి. ఇలా 3 శుక్రవారాలు రాత్రి యజమాని నిద్రించే ముందు ఇంటి ఇల్లాలు ఉప్పుతో దిష్టి తీస్తే గనక వంశంలో ఉన్న స్త్రీల శాపాలన్నీ పోతాయి, వంశంలో ఉన్న స్త్రీల ఏడుపులన్నీ తొలగిపోతాయి. అప్పుడు డబ్బు పరంగా వచ్చే పెద్ద పెద్ద కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఫైనాన్షియల్గా మీకు చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా దాన్ని పోగొట్టే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలు చాలా శక్తివంతమైంది. ఎప్పుడైనా సరే నిమ్మకాయ పులిహోర మీ చేత్తో ఎదుటి వాళ్ళకి పంచిపెడితే డబ్బు పరమైన కష్టాలన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయ పులిహోర తీసుకున్న వాళ్ళకి